అనేక రూపాల్లో చిత్రీకరించబడ్డాడు. ఈ రూపాలలో ప్రతి ఒక్కటి ఒక నిర్దిష్టమైన అర్థం మరియు శక్తిని కలిగి ఉంటుంది. అలాగే ఈ ముప్పై రెండు విషయాల్లో కొన్ని గురించి మాట్లాడుకుందాం. గణపతి చిన్న పిల్లవాడి రూపంలో నిర్మలత్వం మరియు కొత్త ప్రారంభాలను సూచిస్తుంది. తరుణ గణపతి యువకుల రూపంలో శక్తి మరియు ఉత్సాహాన్ని సూచిస్తుంది. భక్తి గణపతి భక్తి మరియు అంకిత భావానికి ప్రతీక. వీర గణపతి వీరత్వం మరియు శౌర్యానికి ప్రతీక. శక్తి గణపతి శక్తి మరియు శక్తికి ప్రతీక. ద్విజ గణపతి రెండుసార్లు జన్మించిన వాడు అని అర్థం. జ్ఞానం మరియు వివేకాన్ని సూచిస్తుంది. సిద్ధి గణపతి విజయం మరియు నెరవేర్పుకు ప్రతీక. ఉచ్చిష్ట గణపతి అత్యున్నత స్థితి మరియు ఆధ్యాత్మిక ప్రతీక. విఘ్న గణపతి అడ్డంకులను తొలగించేవాడు మరియు శుభాకాంక్షలు తెలిపేవాడు. క్షిప్ర గణపతి వేగం మరియు చురుకుదనానికి ప్రతీక. హేరంబ గణపతి.